సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
తమిళనాడులో కరూర్ తొక్కిసలాటపై సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. తొక్కిసలాట కేసుని సిబిఐకి బదిలీ చేసింది. ఈ బిగ్ breaking news చూసే ముందు బిగ్ అప్డేట్ కూడా చూడండి. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తుంది Suman TV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పుపై నటుడు విజయ్ అట్లాగే టీవీకే పార్టీ అధినేత విజయ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే సిబిఐ విచారణ జరిపితే తప్ప కరూర్ తొక్కిసలాట వెనుకున్న అసలు రాజకీయ మతలబు బయటకు రాదంటూ మొదటి నుంచి విజయ్ వాదిస్తూ వస్తున్నాడు. ఈ తొక్కిసలాట ప్రభుత్వ నిర్లక్ష్యమా లేకపోతే టీవీకే పార్టీ నిర్లక్ష్యమా అనేది తేలాల్సి ఉంది. ఎవరి నిర్లక్ష్యమైనా 41 మంది ప్రాణాలు కోల్పోవడం నిజంగా తమిళనాడులో ఎప్పటికీ తీరని విషాదంగా మిగిలిపోయింది. నిన్న విజయ్ రేపు అక్టోబర్ 17వ తేదీన విజయ్ కరూర్ వెళ్తున్నారు. అక్కడ తొక్కిసలాటకు గురైన బాధితుల కుటుంబాలతో ఆయన ప్రత్యేకంగా సమావేశమవుతున్నారు. వాళ్ళకి ఏదైతే తను ప్రకటించారో ఎక్స్గ్రేషియా కూడా అందించే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చాలా స్పష్టంగా కరూర్ తొక్కిసలాట పైన సిబిఐ విచారణ జరిపించాలని విజయ్తో పాటు బీజేపీ కూడా, తమిళనాడు బీజేపీ కూడా హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు సిబిఐ విచారణకు అనుమతించలేమని స్పష్టంగా చెప్పేయటం, అట్లాగే సభ నిర్వహణలో టీవీకే పార్టీ నిర్లక్ష్యం ఉందని హైకోర్టు వ్యాఖ్యలు చేయడం, రోడ్లపైన సభలు నిర్వహించేందుకు ఎస్ఓపి కావాలని ఆదేశాలు జారీ చేయటం, ఈ పరిణామాలన్నీ ఒక రకంగా విజయ్కి హైకోర్టులో ఎదురు దెబ్బగా మారాయి. దీంతో విజయ్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. విజయ్తో పాటు బీజేపీ కూడా ఈ సేమ్ పిటిషనర్లు అందరూ ఎవరైతే సిబిఐ విచారణ కావాలనుకున్నారో వాళ్ళంతా సుప్రీంకోర్టుకు వెళ్లారు. వీళ్ళకి సుప్రీంకోర్టులో అనుకూల తీర్పు వచ్చిందని చెప్పాలి. సుప్రీంకోర్టు తీర్పులో చాలా స్పష్టంగా ఉంది. ఏదైతే తొక్కిసలాట పైన ఒక ప్రత్యేక అబ్జర్వేషన్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. సిబిఐ విచారణ అబ్జర్వేషన్ కమిటీ పరిధిలోనే జరుగుతుంది. దీనికోసం ఒక రిటైర్డ్ జడ్జిని అపాయింట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ చూస్తుంటే ఒక రకంగా తమిళనాడు రాజకీయాన్ని ఈ సుప్రీంకోర్టు తీర్పు మలుపు తిప్పిందని చెప్పాలి. ఎందుకంటే విజయ్ మొదటి నుంచి స్టాలిన్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ వస్తున్నారు. తొక్కిసలాట వెనుక పోలీసుల తప్పిదం ఉందని చాలా స్పష్టంగా టీవీకే ఆరోపిస్తోంది. పోలీసులు లాఠీ చార్జ్ చేయడం వల్లే తొక్కిసలాట జరిగిందని టీవీకే చెబుతుంది. అప్పటి వరకు అంటే నిజానికి సెప్టెంబర్ 27వ తేదీన మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు సభ నిర్వహణకు తమిళనాడు పోలీసుల దగ్గర టీవీకే పార్టీ పర్మిషన్ తీసుకుంది. అయితే రాత్రి 7 గంటలకి కరూర్లో ఏదైతే సభా ప్రాంగణానికి ప్రత్యేక వాహనంలో వచ్చారు నటుడు విజయ్. అట్లాగే ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన చివరి సమయంలో, ఆయన ప్రసంగం పూర్తయిన మరుక్షణంలో ఊహించని విధంగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో 41 మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 60 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ తొక్కిసలాటకు కారణం పోలీసుల లాఠీ చార్జ్ అని, ప్రభుత్వ నిర్లక్ష్యమని, సభ నిర్వహణలో పోలీసుల వైఫల్యం ఉందని టీవీకే మొదటి నుంచి వాదిస్తూ వస్తుంది. సభ నిర్వహణ లోపం వల్లే, పోలీసుల లోపం వల్లే తొక్కిసలాట జరిగింది, ఇంత పెద్ద ప్రాణ నష్టం జరిగిందని టీవీకే చెప్తుంది. కానీ దీన్ని ఊహించని విధంగా స్టాలిన్ ప్రభుత్వం కొంత రాజకీయంగా అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసింది. వెంటనే తొక్కిసలాట ప్రాంగణానికి నేరుగా ముఖ్యమంత్రి స్టాలిన్ వెళ్లడం, బాధితుల కుటుంబాల్ని పరామర్శించడం, ఆ తర్వాత కమల్ హాసన్ లాంటి నాయకులు కూడా, ప్రస్తుతం కమల్ హాసన్ కూడా తమిళనాడు రాజకీయాల్లో ఉన్నారు, ఆయన కూడా వెళ్ళి టీవీకే పైన ఆరోపణలు చేయడం, సభ నిర్వహణ లోపమే ఉంది, అది పార్టీ లోపమే అని చేయడం. మొత్తానికి టీవీకే ఏదైతే కమిటీ ఉందో, సభ నిర్వహణ కమిటీ ఉందో, వాళ్ళ లోపం వల్లే తొక్కిసలాట జరిగిందని ఆ ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వం తరఫు వాయిస్ వినిపించే వాళ్ళు కావచ్చు, చాలా స్పష్టంగా ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. నిజానికి టీవీకే మాత్రం చాలా స్పష్టంగా ఏం చెప్తుంది, తొక్కిసలాట వెనుక పోలీసుల నిర్లక్ష్యం ఉంది, పోలీసులు పట్టించుకోలేదు, ఆ క్షణంలో పోలీసులు లాఠీ చార్జీ చేసి ఉండకపోయినుంటే ఈ తొక్కిసలాట జరిగేది కాదని టీవీకే ఆరోపిస్తుంది. ప్రస్తుతానికి టీవీకేలో కీలక నేతలపైన కేసులు నమోదు చేశారు, కొందరిని అరెస్ట్ చేశారు, మరికొందరు పరారీలో ఉన్నారు. వీళ్ళంతా సుప్రీంకోర్టుకు వెళ్ళి బెయిల్ కోసం ప్రయత్నిస్తారు. ఈ నేపథ్యంలోనే టీవీకే సుప్రీంకోర్టుకు వెళ్ళింది, సిబిఐ విచారణకు పట్టుబట్టింది, హైకోర్టు తీర్పును సవాల్ చేసింది. హైకోర్టు తీర్పు సుప్రీంకోర్టు ముందు వీగిపోయింది. మొత్తానికి సుప్రీంకోర్టు సిబిఐ విచారణకు, అంటే విజయ్ కోరిన విధంగానే సిబిఐ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పుతో తమిళనాడులో రాజకీయాలు మళ్ళీ హాట్ హాట్గా మారే అవకాశం కనిపిస్తుంది. తొక్కిసలాటలో నిర్లక్ష్యం ఎవరిది అని తేల్చే పని ఇప్పుడు సిబిఐ చేతికి వెళ్ళినట్లయింది. మీరేమనుకుంటున్నారు? ఈ తొక్కిసలాట వెనుక ప్రభుత్వ నిర్లక్ష్యం ఉందనుకుంటున్నారా, లేకపోతే సభను నిర్వహించిన టీవీకే నిర్లక్ష్యం ఉందనుకుంటున్నారా? రాజకీయ సభల సమయంలో ఎవరి నిర్లక్ష్యం ఇటువంటి ప్రమాదాలకు కారణమవుతుంది? మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం Suman TV డిజిటల్ లైవ్, అట్లాగే Suman TV లైవ్.